Khammam జిల్లా సత్తుపల్లి మండలం గౌరీగూడెం గ్రామంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సర్పంచ్ నామినేషన్ వేసిన తోటకూర అనూష మాట్లాడుతూ గ్రామంలో ఉన్న అనేక సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేస్తానని, గ్రామీణ అభివృద్ధి నా లక్ష్యంగా ఎంతో మంది ఇల్లు లేక, డ్రైనేజీ లేక, పింఛన్ లేక బాధపడుతున్న వారికి చేయూతనిచ్చి పనిచేస్తానని, ప్రతి ఒక్కరూ నాకు ఓటు వేసి నన్ను సర్పంచ్గా గెలిపించాలని కోరారు.
Welcome to Star9 News స్వాగతం. నేను మీ సునీత. ఈరోజు గౌరిగూడెం సత్తుపల్లి మండలం గౌరిగూడెం గ్రామంలో ఉన్నాము. ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి తోటకూరి అనూష గారు మనతో పాటు ఉన్నారు. వారిని ఏ విధంగా వచ్చింది, ఎట్లా వచ్చింది?
సర్పంచ్ అయితే ఈ ఊరికి డ్రైనేజీలు పని చేపిద్దామని, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇప్పిద్దామని, పింఛనీలు రాని వాళ్ళకి వచ్చేలా చేద్దామని.
అవును, పింఛన్లు ఇప్పించాలని. ఓకే. ఎంతోమంది అంటే సమస్యలతో ఉన్న వాళ్ళకి మీరు ఒక చేయూతగా ఉండి వారిని ముందుకు నడిపించడానికి, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి మీరు నించున్నారు అని అంటారు, అంతేనా?
అవును, అవునండి.
ఓకే. ఎన్నో అంటే 2 సంవత్సరాల బట్టి సర్పంచ్ ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయని ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు. ఆ వెయిట్ చేసిన తరుణం రానే వచ్చింది. ఈరోజు గౌరిగూడెం గ్రామంలో అనూష ఆవిడ సర్పంచ్గా పోటీ చేయడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానని తను మనతో చెప్పడం జరిగింది. అలాగే ఈ గ్రామానికి నేనేదో చెయ్యాలి, అనేక మంది పేద ప్రజలు ఉన్నారు, సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చేయూతనివ్వాలి, నా చేతనైనంత సహాయం చేయాలి అన్న ఉద్దేశంతో నేను సర్పంచ్గా నిలబడ్డానని అనూష గారు చెప్పడం జరిగింది. ఇంకేమైనా చెప్తారేమో అడిగి తెలుసుకుందాం. సర్పంచ్గా మీరు నిలబడ్డారు, ప్రజలను ఏమైనా అడగాలని అనుకుంటున్నారా?
గౌరిగూడెం తరపుగా నేను కాంగ్రెస్ పార్టీలో సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నన్ను అందరూ ఓట్లు వేసి గెలిపించగలరు. మీ అందరికీ మంచి చేస్తానని మీకు మాటిస్తున్నాను.
ఓకే.